ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినం గురించి మనము తన భక్తుల మరణం గురించి మాట్లాడుకున్నట్లయితే, దేవుని సేవా పరిచర్యలో ముందుకు వెళ్తూ దేవుని విషయంలో ప్రతి సమాధానాన్ని ధీటుగా పలుకుచు నివసించిన సమాజంలో, క్రైస్తవ సమాజంలో ఓ బలమైన సేవకుడు వలె, ఓ యుద్ధ వీరుడు వలె, యోధుని వలె జీవించిన ప్రవీణ్ పగడాల గారు తన భక్తుల మరణము తన దృష్టికి విలువగలది అని యేసుక్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చారు. ఎలా తండ్రి అయిన దేవుడు సెలవిచ్చారు అని అంటే, తన భక్తుల మరణాన్ని తన దృష్టికి విలువగలిగగా తీసుకున్నాడు. ఎందుకు విలువగలిగిన తీసుకున్న భక్తుల మరణము అని అంటే, తన సేవలో, తన పరిచర్యలో, తన నీతి రాజ్యాన్ని కట్టుటకు, పరలోక సామ్రాజ్యాన్ని భూమి మీద నిర్మించుటకు తన శాయశక్తులా ప్రయత్నించాడు. తను కాదు జీవిస్తున్నది, తనలో క్రీస్తుల వారే జీవిస్తున్నారు అని తన ఎన్ని రకాలుగా, ఎన్ని విధాలుగా దేవుని పరిచర్యను కొనసాగించారో మనందరికీ తెలుసు. కొన్ని విషయాలు వారి జీవితంలో ఉన్న వాటి విషయంలో కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నట్లయితే, ప్రవీణ్ పగడాల గారు దేవుని సేవా పరిచర్యలో పిలువబడిన తర్వాత తను ఎన్నో ఎదుర్కొన్నాడు. కానీ ఎందుకు ఇలా జరిగింది అని క్వశ్చన్ వేయకుండా అధికారముతో తండ్రిని ఎంతగా అడగాలో అన్ని రకాలుగా అడిగాడు. అడగడమే కాదు, అతని జీవితాన్ని చూసుకున్నట్లయితే తన తండ్రి ముస్లిం, తన తల్లి క్రైస్తవురాలు. ఇక్కడ చూసుకున్నట్లయితే జీవితము ఎవరిది, ఎలా ఉంది, దే కోవకు చెందిన వారు అని ప్రవీణ్ పగడాల గారు ఆలోచించలేరు. కానీ అతను ఆలోచించిన శ్రేష్టమైన విషయం ఏమిటంటే, అందరము కలిసి ఒక జాతికి అనగా క్రైస్తవ సమాజానికి క్రీస్తుకు చెందిన వారము అని మాత్రం అతను ప్రకటించాడు, అతను జీవించాడు. జీవించే విషయంలో కూడా వారి సహకారిని కూడా అతనికి వెన్నంటూ ఉండి ప్రతి విషయంలో పరిచర్యలో తోడుగా కాదు, సహకారి అని పిలువబడ్డ పిలుపుకు తగినట్లుగా వారు పరిచర్యలో ఉన్నారు. వారికి దేవుడిచ్చిన బిడ్డలు ఇద్దరైతే, అదేవిధంగా చూసినట్లయితే ఆ బిడ్డలే కాదు, అతను నిర్మించిన అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలలో కూడా అతను ఎన్నో సేవ పరిచర్యలు కొనసాగించాడు. తనకిచ్చిన బిడ్డలు మా సంతానము ఈ ఇద్దరు అని అనుకోకుండా అనాథ పిల్లల్ని కూడా పెంచుతూ, వారిని చదివిస్తూ, వారికి పెండ్లిళ్ళు చేస్తూ దేవుడి రాజ్యంను కట్టారు. ఎవరు? ప్రవీణ్ పగడాల గారు. అదేవిధంగా కాకుండా క్రైస్తవ సమాజానికి ఒక వెన్నుముక లాంటి వాడు ఎవరు? ప్రవీణ్ పగడాల గారు. వెన్నుముక లాంటి వాడు క్రైస్తవ సమాజంలో ఎవరు సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని ఎంతగా ఎదిరించినను, సమాజంలో జరుగుతున్న అన్యాయం క్రైస్తవులకైనా ఇతరులకా అని చూస్తే ఇతరులకు కూడా జరిగిన దాన్ని బట్టి ధీటైన సమాధానం పలికిన ఓ బలమైన యోధుడు ప్రవీణ్ పగడాల గారు. ఈరోజు అతను మన మధ్యలో లేడు. లేడు అనే దాన్ని తలుచుకుంటేనే మన హృదయాలు ఎంతగానో బాధకు గురవుతున్నాయి. ఎందుకంటే క్రైస్తవ సమాజం ఒక వెన్నుముకను కోల్పోయింది. అలా యథార్థంగా, ధైర్యంగా ప్రతి వారికి సమాధానము చెప్తూ, క్రీస్తు మర్మాలను బోధిస్తూ ప్రకటిస్తూ క్రీస్తు కొరకే తన కుటుంబము అని వారు నిర్ణయం తీసుకొని వారి జీవితాన్ని దేవుడి కొరకు త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఈ దినము నాడు అతను పరుల చేతిలో మరణించాడు. కానీ ఆ మరణము దేవుని దృష్టికి విలువ కలిగినది. కానీ కుటుంబము, సంఘము, క్రైస్తవ సమాజము అతను లేని లోటును ఎప్పుడూ ఎక్కడ పూడ్చలేరు. కాబట్టి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రవీణ్ పగడాల గారు ఏ విధంగా పరిచర్య చేశారో ఆ పరిచర్యను మాదిరిగా తీసుకొని ఇప్పుడున్న జనరేషన్ అనగా ఇప్పుడున్న యవ్వన బిడ్డలు ప్రతి వారు ప్రవీణ్ పగడాల గారిని యవ్వనస్తులందరూ మాదిరిగా తీసుకొని అటువంటి సేవా పరిచర్యలు ముందుకు సాగినట్లయితే దేవుని రాజ్యాన్ని వారే భూమి మీద కట్టిన వారైతారు. ఓ బలమైన ప్రార్థన యోధుల వలె, యుద్ధ వీరుల వలె, క్రీస్తు రాజ్యాన్ని కట్టే ఓ సైనికుల వలె వారు నిలబడనై ఉంటారు. కాబట్టి ప్రవీణ్ పగడాల గారు ఈ జనరేషన్కు ఓ బలమైన సాక్ష్యం, ఓ బలమైన ఆధారం. కాబట్టి క్రీస్తుల వారు తనకు ఇచ్చినటువంటి పరిచర్య తన కుటుంబానికి అప్పచెప్పిన సమయంలో ప్రతి వారిని కూడా చేయుటకు దేవుడి కృప అనుగ్రహించబడును గాక.